Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా Janasena అధినేత Pawan Kalyan జూన్ 19న పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. Janasena పార్టీ కార్యాలయం ఈ విషయాన్ని తాజాగా ప్రకటించింది. డిప్యూటీ సీఎం హోదాలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతలను Pawan Kalyan చేపట్టనున్నారు. జూన్ 12న Pawan Kalyan మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ఆయనకు కీలక శాఖలు అప్పగించారు. తన ఆలోచనలకు, Janasena సిద్ధాంతాలకు అనుగుణంగా శాఖలు ఉన్నాయని Pawan Kalyan ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా వెంగళపూడిలోని సచివాలయంలో డిప్యూటీ సీఎం కోసం ఛాంబర్ సిద్ధం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు మంత్రులు ఇప్పటికే బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. జూన్ 19న డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నట్లు Pawan Kalyan ప్రకటించడంతో Janasena వర్గాలు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Pawan Kalyan తొలిసారి భారీ మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం తెలిసిందే. BJP, TDP తో కలిసి కూటమిగా బరిలో దిగారు జనసేనాని Pawan Kalyan. ఏపీ వ్యాప్తంగా మొత్తం 21 స్థానాల్లో బరిలోకి దిగారు. పోటీ చేసిన అన్ని సీట్లలోనూ విజయం సాధించి చరిత్ర సృష్టించారు. జూన్ 12వ తేదీన ఆంధ్రప్రదేశ్ సీఎంగా TDP అధినేత చంద్రబాబు నాయుడు, మంత్రులుగా Janasena అధినేత Pawan Kalyan, TDP జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సహా 24 మంది ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శాఖల కేటాయింపుపై ఉత్కంఠ కొనసాగింది. చివరకు ఈ ఎన్నికల్లో కీలకంగా పనిచేసిన Janasena అధినేత పవన్ కు కీలక శాఖలు దక్కాయి. Janasena పార్టీకి చెందిన ఇతర మంత్రులకు కూడా కీలక శాఖలే దక్కాయి. మంత్రి నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖ, వినియోగదారుల వ్యవహారాలు అప్పగించారు. అలాగే మంత్రి కందుల దుర్గేష్ కు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖలు అప్పగించారు.